నమస్తే. పటాన్చెరు నియోజకవర్గంలోని బీరంగూడ మహాశివరాత్రి ఉత్సవాలకు సిద్ధమైంది. ప్రస్తుతం భ్రమరాంబ సహిత శంభులింగేశ్వర ఆలయంలో ఉన్నాం. బీరంగూడకు సంబంధించిన ఆదెల్లి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ప్రతి ఏడాది ఇక్కడ ఉత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతాయి. కొన్నేళ్లుగా ఈ కార్యక్రమాన్ని మనం కూడా చూపిస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో ఈ ఏడాది మరింత అద్భుతంగా వచ్చే భక్తులకు ఎటువంటి అడ్డంకులు తలెత్తకుండా అద్భుతమైన ఏర్పాట్లను ఆదెల్లి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేశారు. మనతో పాటు ఆలయ అర్చకులు ఉన్నారు, ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఈ ఏడాది ఉత్సవాలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరగబోతూ ఉన్నాయి, ఏమేం కార్యక్రమాలు జరగబోతూ ఉన్నాయి?
ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బీరంగూడ గ్రామము శంభునికుంటలో నివాసమైనటువంటి శంభులింగేశ్వర స్వామి ఇక్కడ భక్తులందరికీ అత్యంత సమీపంలో స్వామివారు కొలువై ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శించుకోవడానికి వీలుగా ఇక్కడ ఆలయ సిబ్బంది అన్ని రకాలైనటువంటి వసతులు ఏర్పాటు చేసి ఈ ఆలయాన్ని 7 సంవత్సరాలు ఇప్పటికీ పరిపూర్ణం చెందింది. ఈరోజు ముందుగా గోపూజతో మొదలు కార్యక్రమం పూజలు మొదలయ్యాయి. ఆలయ ధ్వజారోహము, తరువాత మహాగణపతికి అభిషేకము, స్వామివారికి రుద్రాభిషేకము, అమ్మవారి కుంకుమార్చనతో ఈరోజు పూజలు మొదలవుతాయి. రేపు మహాశివరాత్రి పర్వదినం రోజు ఉదయం 2 గంటల నుంచే మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు ప్రారంభమవుతాయి. ఆ తదుపరి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాల తరువాత స్వామివారికి విశేష దేవతా హోమాలు నిర్వహిస్తారు. ఆ తదుపరి స్వామివారికి లింగోద్భవం సమయంలో రేపు మరునాడు రాత్రి అత్యంత పుణ్యకాలమైనటువంటి లింగోద్భవంలో కూడా మహాన్యాస రుద్రాభిషేకం జరుగుతుంది. ఆ తరువాత మూడవ రోజు అంటే సోమవారం రోజు స్వామివారికి విశేషంగా కళ్యాణోత్సవం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ తదుపరి మహా అన్నప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. అదే రోజు మూడవ రోజు సాయంత్రము స్వామివారికి విశేషంగా పల్లకి సేవ కూడా ఇక్కడ చేయించడం జరుగుతుంది. కావున భక్త మహాశయులందరూ కూడా అత్యంత సమీపంలో ఉన్నటువంటి శంభులింగేశ్వర స్వామి యొక్క దేవాలయానికి వచ్చి అందరూ కూడా స్వామివారి యొక్క అపారమైన కృపకు పాత్రలు కాగలరని ఈ యొక్క కమిటీ సభ్యులైనటువంటి నారాయణ గారు, కీర్తిశేషులు, వారి కుటుంబ సభ్యులు, ఇక్కడ ముందుకు తీసుకెళ్తున్నటువంటి రవీందర్ గారు, వాళ్ళ తమ్ముళ్ళు అందరూ కూడా చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇంకా తరువాత రోజులలో కూడా ఇంకా స్వామివారి ఆలయం అభివృద్ధి చెందాలని, అదే స్వామివారి యొక్క అనుగ్రహం ఈ గ్రామానికి, ప్రజలకి, ఆ కుటుంబానికి ఉండి ఇంకా ముందుకు మంచి కార్యక్రమాలు చేయడానికి ఆ శక్తిని వాళ్ళకు ప్రసాదించమని సర్వే జనా సుఖినో భవంతు.
మనతో పాటు Adelli Ravinder గారు ఉన్నారు. సంవత్సరం చాలా అద్భుతంగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా మంచి ఏర్పాట్లను చేశారు. ఎట్లా ఉండబోతుంది ఈ మహాశివరాత్రి?
శంభులింగేశ్వర స్వామి బీరంగూడ స్వామివారి ఆశీస్సులతో, అమ్మవారి ఆశీస్సులతో, భ్రమరాంబిక మాత ఆశీస్సులతో గత 7 సంవత్సరాలుగా, దాదాపు 7వ సంవత్సరం ఈ సంవత్సరం 7 సంవత్సరాలుగా ఈ ఆలయం నిర్మితమై మరి ఏ విధంగా అయితే భక్తులకు ఇబ్బంది లేకుండా అనేక సౌకర్యాలు కల్పించి బ్రహ్మాండమైన దేవాలయ అలంకరణతో ఈ యొక్క కార్యక్రమాలు 3 రోజులు నడుస్తాయి. మరి ఈ సంవత్సరం కూడా గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని మరి ఎలాంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా లేకుండా మరి కుటుంబ సభ్యుల సహకారంతో అన్ని విధాలుగా భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడంతో పాటు ముఖ్యంగా మున్సిపల్ సిబ్బంది సహకారం తీసుకోవడం, ఇటు పిఎస్ అమీన్పూర్ వారి సహకారం తీసుకొని మరి ఎలాంటి భక్తులకు ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించడానికి కోసానికి వివిధ విభాగాలుగా ఏర్పడి కుటుంబ సభ్యులు ఒక్కొక్క విభాగం ఒక్కొక్కటిగా బాధ్యత తీసుకొని ఈ యొక్క శివరాత్రి ఉత్సవాలు విజయవంతంగా పూజా కార్యక్రమాలు పూర్తి చేయడం, అలాగే రేపు జరగబోయే పొద్దు నుంచి కూడా మబ్బుల 3 నుంచి పొద్దున 3 గంటలకు జరిగే ఈ యొక్క రుద్రాభిషేకంతో పాటు మరి పూజా కార్యక్రమాలు, అభిషేక కార్యక్రమాలు మరియు మధ్యాహ్నం ఈ యొక్క సర్వే జన సుఖిన పొందు కోరుతూ ఈ యొక్క రుద్ర అభిషేక ఒకటి హోమం కూడా జరగబోతుంది. ఆ హోమం తర్వాత సాయంత్రం 6 గంటల నుంచి భక్తులు పెద్ద ఎత్తున మరి స్వామివారిని దర్శించుకోవడం, ఇక్కడ ఒక్క పొద్దులు ఇవ్వడం, ఈ బీరంగూడ గ్రామ ప్రజలంతా కూడా ఒక్క పొద్దులు ఇవ్వడం, చుట్టుపక్కల కాలనీ ప్రజలు కూడా. ఆ తర్వాత 7-8 గంటల ప్రాంతంలో మరి యొక్క భక్తి గీతాల కార్యక్రమం, మరి జాగరణ అయితే మహాశివరాత్రి రోజు భక్తులు అత్యంత ప్రీతిపాత్రంగా ఆ రోజు ఆ దేవునికి ఆ సమక్షంలో మరి భక్తి గీతాలతో ఈ యొక్క రాత్రి జాగరణ కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున భక్తులకు అందించబోతున్నాం. అలాగే మరునాడు మరి మా అర్చక స్వాములు చెప్పినట్టు స్వామివారి కళ్యాణం 10 గంటలకు ప్రారంభమై దాదాపు 1 గంట ప్రాంతంలో పూర్తయి మరి మహా అన్నదాన అన్నప్రసాద కార్యక్రమం కూడా జరగబోతా ఉన్నది. ఆ తర్వాత స్వామివారి ఊరేగింపు, ఈ విధంగా అన్ని కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున మరి గతంలో ఏవైతే చేసినామో దానికి భిన్నంగా మరి ఈసారి కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయబోతున్నాం.
అండ్ మహాశివరాత్రి వచ్చిందంటే బీరంగూడ అనేది ఎంత ఫేమసో మనం చెప్పాల్సిన అవసరం లేదు. గుట్ట మీద ఆలయానికి వేలాది మంది భక్తులు పోటెత్తుతారు. అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత శంభులింగేశ్వరుణ్ణి కూడా దర్శనం చేసుకోవాలి అన్నట్టుగా మీ ఏర్పాట్లను చూసి అదొక పరిపాటిగా మారిపోయింది. అక్కడి నుంచి వచ్చే భక్తులు ఇక్కడ కూడా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళే పరిస్థితులు. ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
భక్తులు ప్రతి సంవత్సరం కూడా పెరుగుతూ ఉన్నారు. ఇక్కడ మా అర్చక స్వాముల భక్తులను రిసీవ్ చేసుకోవడం, వాళ్ళకు ధనిక పేద తేడా లేకుండా మరి పూజలు అందించడం మా యొక్క దేవాలయం, మా యొక్క అర్చక స్వాముల ఆనవాయితీ. అలాగే భక్తులు కూడా ఇక్కడ వాళ్ళ అర్చక స్వాములు కానీ, ఈ గుడి యొక్క నియమ నిబంధనలు కానీ, మరి పరిశుభ్రత కానీ, ఇవన్నీ కూడా భక్తులు వాళ్ళ మొక్కులు కానీ, స్వామివారి చాలా పవర్ఫుల్ టెంపుల్ కాబట్టి ఆ భక్తులు కూడా ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉన్నారు. దానికి తగ్గట్టుగానే ప్రతి సంవత్సరం మీరు అన్నట్టుగా ఆ శివాలయం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఉమ్మడి మెదక్ జిల్లాలో ప్రత్యేకమైన దేవాలయం, అక్కడ కూడా వేలాదిగా లక్షలాదిగా భక్తులు వస్తూ ఉన్నారు. ఆ పక్కన స్వామి దర్శించుకొని ఇక్కడ రావడం కూడా ఆనవాయితీగా కొన్ని రోజులు జరుగుతూ ఉంది. వారు ఎంతమంది వచ్చినా కానీ ఇక్కడ బారికేడ్లు కూడా ఈసారి మరి మా కుటుంబ సభ్యుల సహకారంతో లాస్ట్ ఇయర్ ఇంకా ఇబ్బంది కాకుండా ఇంకా ఎక్కువ క్యూ లైన్లు ఏర్పాటు చేయడం, పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం, వచ్చిన భక్తులకు మరి షెట్లర్ ఏర్పాటు చేయడం, తర్వాత ఆ యొక్క క్యూ లైన్ మధ్యలో దాహార్తి తీర్చడం కోసానికి అనేక కార్యక్రమాలు నిర్వహించడం, మళ్ళీ ఇక్కడ మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం, ఇలాంటి అన్ని కూడా కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేయబోతున్నాం.
అండ్ చివరిగా చాలా ఆలయాల్లో, ప్రధాన ఆలయాల్లో విఐపీలకే ప్రాధాన్యత దొరుకుతుంది అని చెప్పి సామాన్య భక్తులు కొంత బాధపడుతున్న పరిస్థితులు మనందరికీ తెలిసిందే, ఓపెన్ సీక్రెట్ ఇది. కానీ శంభులింగేశ్వరుడి ఆలయంలో సామాన్య భక్తులే విఐపీలుగా స్వామివారిని దర్శించుకునే అవకాశం కొన్నేళ్లుగా మీరు కల్పిస్తూ ఉన్నారు.
వాస్తవం మీరు చెప్పింది. మరి ఇక్కడ కూడా కొంతమంది భక్తులు మేము సేవ చేస్తామని కొంతమంది చెప్తూ ఉంటారు. కానీ కాకపోతే ఇబ్బంది ఏంటంటే ఆ భక్తులు సేవ చేస్తామని పేరుతోని వాళ్ళ వాళ్ళ బంధువులను పెద్ద ఎత్తున తొలకొచ్చి అక్కడ దర్శనం చేపిస్తుంటారు. దాంతో సామాన్య ప్రజలకు ఇబ్బంది అవుతుంది. అందుకే భక్తులకు మేము ఒకటే విన్నవిస్తున్నాం, దయచేసి మీకు అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేసినాం. క్యూ లైన్లో ఇబ్బంది లేకుండా, అక్కడ దర్శన భాగ్యం ఇబ్బంది లేకుండా, దేవాలయం మంచి అలంకరణతో మరి ఆ స్వామివారి ఆశీస్సులు పొందడానికి మంచి వాతావరణం ఉంది. కాబట్టి ఇక్కడ సామాన్య భక్తులు ముఖ్యం. సామాన్య భక్తులకు ఖచ్చితంగా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మంచి దర్శనం చేసుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకునే విధంగా వీఐపీలు ఎవరు వచ్చినా సరే ఖచ్చితంగా వాళ్ళు నిబంధనలు పాటించవలసిందే. ఇక్కడ దేవుని దర్శనం ముందు అందరూ కూడా సమానమే కాబట్టి అందరూ కూడా సహకరించాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ అందరి భక్తులకు, సామాన్య భక్తులకు కూడా ఈ యొక్క స్వామివారి ఆశీస్సులు దొరకాలి, స్వామివారి దర్శనం దొరకాలి. కాబట్టి దయచేసి ఈ భక్తులు కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకొని వీఐపీ లీడర్లు కానివ్వండి, లేక భక్తులు కానీ అర్థం చేసుకొని ఈ యొక్క మా యొక్క కార్యక్రమాన్ని సహకరించాలని చెప్పి మేము విన్నవిస్తున్నాం.
చివరిగా మూడవ రోజు మహా అన్నప్రసాద కార్యక్రమం అనేది పెద్ద ఎత్తున జరుగుతుంది. బీరంగూడ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలే కాకుండా నియోజకవర్గ వ్యాప్తంగా ఇక్కడ ఆలయం గురించి, ఈ విశిష్టత గురించి తెలిసిన వాళ్ళు వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరించే అవకాశం ఉంది. ఎన్ని వేల మంది వస్తారని మీరు అనుకుంటూ ఉన్నారు?
మేము ప్రతి సంవత్సరం కూడా దాదాపు ఇక్కడ మహా అన్నప్రసాదం, స్వామివారి కళ్యాణము, అన్నప్రసాదము దాదాపు 5,000 నుంచి 6,000 వరకు ప్రతిసారి కూడా జరుగుతూ ఉంటుంది. ఈసారి ఇంకా ఎక్కువ సంఖ్యలో, భక్తులు ఎంతమంది వచ్చినా కానీ ఈ యొక్క అన్నప్రసాదం అందరికీ అందే విధంగా, వేలాది మందికి అందే విధంగా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా స్వామివారి కళ్యాణం విజయవంతం చేయడంతో పాటు ఈ యొక్క అన్నప్రసాదాన్ని కూడా స్వీకరించాలి. దానికి అడుగడుగునా కుటుంబ సభ్యుల సహకారం, ప్రతి విషయంలో కూడా ఇబ్బంది లేకుండా ప్రతి విషయంలో కూడా మా కుటుంబ సభ్యులు ఆదెల్లి వెంకటేశం గారి కుమారులైన యాదగిరి ప్రభాకర్ గారండి, జయరాముల వారి కుటుంబ సభ్యులైనటువంటి మల్లికార్జున కానివ్వండి, పాండు కుటుంబ సభ్యులైనటువంటి కృష్ణ, చంద్రశేఖర్, పూర్ణ, ఆనంద్ కానివ్వండి, మరియు మా అన్నదమ్ములు మా శ్రీనివాసు కుటుంబ సభ్యులైన మా రాజు, శివశంకర్, శంకర్ ప్రసాద్, మరి ఆంజనేయులు, ఇట్లా మా కుటుంబ సభ్యులందరూ కూడా అడుగడుగునా సహకరిస్తూ ఉన్నారు. ఇబ్బందులు అవుతున్నాయి చాలా ఆర్థిక, ఎందుకంటే అన్న లక్షలాది ఖర్చుతో కూడుకున్న పని కొద్దిగా ఇబ్బంది అవుతుంది. మీరు ఇప్పటివరకు చూసారు.
అంటే నేను అదే అడగబోతూ ఉన్నాను. నా తదుపరి ప్రశ్న అదే. ఆదెల్లి నారాయణ గారు మీకు కొంత ఆస్తులతో పాటు మంచి మానవత్వం ఎట్లా ఉండాలి ఈ సమాజంతో అనేది కూడా కొంత నేర్పించి వెళ్ళినట్టుగా మీరు చేసే కార్యక్రమాలను చూస్తే అర్థమవుతుంది. ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుందంటే లక్షల రూపాయల ఖర్చు. మీరు పెద్దగా విరాళాలు కూడా స్వీకరించినట్టు నాకైతే తెలియదు. ఎట్లా మేనేజ్ చేయగలుగుతూ ఉన్నారు?
మీరు ఖచ్చితంగా అడగవచ్చు. రేపు భక్తులు కూడా చాలామంది వస్తారు, వేల సంఖ్యలో వస్తారు భక్తులు, ఇక్కడ వేల సంఖ్యలో భక్తులు వస్తారు. మీరు భక్తులను కూడా అడగవచ్చు, అమ్మ మీరు ఇక్కడ మన విరాళాలు అడిగిరా, మీరు ఎవరైనా విరాళాలు అడిగిరా, మీరు ఎవరికైనా ఇచ్చారా, లేకుంటే మా దగ్గర ఉన్నటువంటి స్థానిక చాలా అన్ని పార్టీల నాయకులు ఉంటారు, వాళ్ళని కూడా మీరు అడగవచ్చు ఓపెన్గా, ఎందుకంటే విరాళాలు సేకరిస్తాం. దీనికి దూరం మేము విరుద్ధం దీనికి. ఎందుకంటే ఇక్కడ వచ్చే భక్తులు స్వచ్ఛందంగా కొంతమంది మొక్కులు ఉంటాయి, అక్కడ స్కానర్ పెట్టినాం, ఎవరైనా భక్తులు సమర్పించుకుంటే సమర్పించుకోవచ్చు, వాళ్ళు ఇష్టపూర్వకంగా సమర్పించుకుంటే మేము వద్దనం, వాళ్ళు సమర్పించుకోవచ్చు. కానీ ప్రత్యేకంగా మరి నాయకులు, వివిధ పార్టీ నాయకులను కానీ, గ్రామ పెద్దల గ్రామస్తులను కానీ, లేకుంటే ఇక్కడ వచ్చే భక్తులను కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పెట్టాం. గతంలో మేము అక్కడ శివాలయం దగ్గర చూసినాం, కొంతమంది భక్తులు ఊకే విధంగా అడుగుతుంటే కొద్దిగా ఇబ్బంది పడిన విషయాన్ని మేము కళ్ళారు చూసినాం. ఆ పరిస్థితి ఇక్కడ రానియలేము. గోపి గారు మీరు చూస్తూ ఉన్నారు, నా కటౌట్ ఒక్కటి కూడా లేదు. ఆ కటౌట్లు పెట్టుకుంటే దాదాపు 1,00,000 2 లక్షల రూపాయలు అవుతుంది. ఆ 2 లక్షల రూపాయలు నాకు ఇంకా దేనికి పనికొస్తాయి, భక్తులకు ఇక్కడ సౌకర్యాలకు పనికొస్తాయి, గుడి అలంకరణకు పనికొస్తాయి. అక్కడ ప్రింటింగ్ ప్రెస్ తయారు చేసి పెట్టాడు, నాన్న డబ్బులు చెప్తా లెక్క లేదు, నాకు ఇంకా డబ్బులతో పని చాలా ఉంది, ఇబ్బంది ఉందని చెప్పేసి అవిటి కూడా జోలి కూడా మీరు ఇంకా అప్రూవ్ చేయండి, ఎక్కడ కూడా పెట్టలేము అంటే ఆ పరిస్థితులు అట్లా ఉన్నాయి. కాకపోతే కుటుంబ సభ్యులు తలో చేస్తున్నారు, అన్ని రకాలుగా నాకు ఇబ్బంది కాకుండా ఏ ఆపద వచ్చినా కానీ మా కుటుంబ సభ్యులు అన్ని రకాలుగా సహకరిస్తున్నారు. నారాయణ గారి ఆశీస్సులు, మా యొక్క అర్చక స్వాముల ఆశీస్సులు, మా బీరంగూడ గ్రామ ప్రజల ఆశీస్సులు, మా భక్తుల ఆశీస్సులు, మా అన్నదమ్ముల సహకారంతో ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ విధంగా నడుస్తుంటాం.
మళ్ళీ ఉత్సవాలు ముగిసిన తర్వాత మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. చివరిగా మనతో పాటు శంకర్ గారు ఉన్నారు. ప్రతి ఏడాది భక్తులు ఇబ్బందులు తలెత్తకుండా క్యూ లైన్ల విషయంలో కానివ్వండి, వాళ్ళ సౌకర్యాల విషయంలో మీరు మైకు పట్టుకొని చివరి వరకు మైక్ వదలకుండా అందరికీ దిశానిర్దేశం చేస్తూ నడిపిస్తూ ఉన్నారు. ఈ ఏడాది ఎట్లా ఉండబోతుంది?
నమః శివాయ. ప్రత్యేకంగా News16 వారికి ఇది 7వ సంవత్సరం మీరు కూడా రావడము, ఇక్కడ కార్యక్రమాలు కూడా 7వ సంవత్సరాల నుంచి జరుగుతుంది. అలాగే మీరు 7 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. ఎవ్రీ ఇయర్ మేము నేర్చుకోవడం కూడా జరిగిన పబ్లిక్ని బట్టి, సో ఎక్కడెక్కడ పొరపాట్లున్నా పొరపాట్లు లేకున్నా అనుభవాన్ని యాడ్ చేసుకుంటూ వెళ్తున్నాము. సో అలా ప్రతి ఎక్కడెక్కడ ఏం అవసరాలు ఉన్నాయో దాన్ని బట్టి డిపార్ట్మెంట్లు ఏర్పాటు చేసుకొని అక్కడ ఏ డిపార్ట్మెంట్ ఆ పర్సన్ హెడ్గా పెట్టడం, సో అట్లా ప్రతి ఒక్కటి చూసుకుంటున్నాం.
ఈ భక్తులు ప్రసాదాలు స్వీకరించిన తర్వాత వాటర్ బాటిల్లో ఆ చెత్తా చెదారం అనేది కొంత పడేయటం తగ్గిందిలే, ఎందుకంటే మేము కూడా 7 ఏళ్ల నుంచి చూస్తూ ఉన్నాం కదా, అందరూ సహకరిస్తూ ఉన్నారు. ఇంకొంతమంది సహకరించాల్సిన అవసరం ఉంది.
లాస్ట్ ఇయర్ చాలా 100కి 100% నేను 100% ఇస్తాను. క్లీన్లో దాంట్లో మేము గెలిచామనే భావిస్తున్నాము. అలాగే భక్తులకు కూడా అర్థమైపోయింది ఇక్కడ క్లీన్ ఉంటుంది. ఇప్పుడు చూస్తే మేము ఫస్ట్ ఎంటర్ కాగానే డస్ట్బిన్లే కనపడతాయి, ఎందుకంటే ఎక్కడ క్లీన్ ఉంటే అక్కడ దేవుడు ఉంటాడని శంభులింగేశ్వర దగ్గర అట్లా క్లీన్నెస్ ఉంటుంది కాబట్టి భక్తులు కూడా ఎక్కువ ఇష్టపడతారు రావడానికి. సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాగా ప్రతి భక్తులకు మేము ఒకటే విన్నవించుకుంటున్నాము, అందరికీ అన్ని అవకాశాలు దర్శనం ప్రతి ఒక్కరికి దొరకాలనే ఉద్దేశంతోనే క్యూ లైన్లు కూడా పెద్దగా చేశాము. టెంట్స్ కూడా ఈసారి పెంచాము, టెంట్స్ కానీ ప్యాసేజెస్ కానీ పెంచాము. అందరికీ ధూపం ఎండ తగలకుండా ఏర్పాటు చేశాం కాబట్టి ప్రతి ఒక్క భక్తుడికి దొరుకుతుంది. ఎవరు కూడా నిదానంగా వెళ్ళొచ్చు, నిదానంగా వెళ్ళి దర్శనం తీసుకోవచ్చు. అందరు సహకరించాలని కోరుకుంటున్నాను.
బీరంగూడలోని శంభులింగేశ్వర ఆలయంలో మహాశివరాత్రి వేడుకలకు సర్వం సిద్ధమైందని చెప్పొచ్చు. ప్రతి ఏడాది భక్తుల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో వచ్చే సామాన్య భక్తులకు ఎటువంటి అవాంతరాలు తలెత్తకుండా ఇక్కడ ఆలయ సిబ్బందిగా ఉన్న, ఆలయ నిర్వాహకులుగా ఉన్న ఆదెల్లి కుటుంబ సభ్యులే అన్నీ తామై నడిపిస్తూ ఉన్న నేపథ్యంలో మాకు సామాన్య భక్తులే వీఐపీలు అనే విధంగా వాళ్ళు ఇక్కడ ఏర్పాట్లను చేసినట్టుగా మనకి స్పష్టంగా అర్థమవుతుంది. గడిచిన 4-5 సంవత్సరాలుగా News16 ద్వారా ఈ మహాశివరాత్రి ఉత్సవాలను మనం చూపిస్తూ ఉన్నాం. ఈ ఏడాది కూడా చూపించే ప్రయత్నం చేయబోతూ ఉన్నాం. వీడియో జర్నలిస్ట్ కదీర్తో గోపికృష్ణ, News16, Patancheru నియోజకవర్గం, బీరంగూడ నుంచి.